హాయ్ అండి, బావా మరదళ్ళ ప్రేమ కథ ఇరవై నాలుగో భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక రిపోర్టర్ రవీంద్రని, సార్ అతనే తప్పు చేశాడని మీరు చెబుతున్న ఘోరాలు అన్నీ అతనే చేశాడని చెప్పడానికి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా ఇప్పుడు అని అడిగింది. ఉన్నాయమ్మా, వాళ్ళు ఇద్దరిని అరెస్ట్ చేసి తప్పకుండా సమయం వచ్చినప్పుడు వాటిని కోర్టులో సబ్మిట్ చేస్తామని అన్నాడు రవీంద్ర. వాళ్ళిద్దరూ ఎక్కడ ఉన్నారని వాళ్ళను అరెస్ట్ చేస్తారు సార్? కన్నంలోని ఎలుకలు బయటికి రావాలంటే పొగబెడితే చాలు పరిగెత్తుకుంటూ బయటికి వచ్చేస్తాయి. అలాగే ఆ ఆనంద్ని కార్తీక్ని ఎలా బయటికి రప్పించాలో నాకు బాగా తెలుసు. ఇప్పుడు వాళ్ళ చేతిలో నలభై మంది అమ్మాయిల ప్రాణాలు ఉన్నాయి. ఆ అమ్మాయిలు చేతులు మారేలోగానే మా పోలీసులు ఖచ్చితంగా వాళ్ళని పట్టుకుంటారు. పోలీస్ పవర్ ఏంటో చూపెడతాను అని ఆవేశంగా మాట్లాడేసరికి శ్వాస తీసుకోవడం భారమయ్యింది రవీంద్రకి. ప్లీజ్ ఇక మీరందరూ వెళ్ళండి, చూస్తున్నారుగా ఐజీ గారి పరిస్థితి, ఇంకా ప్రెషర్ పెడితే ఆయన ప్రాణాలకే ప్రమాదం అన్నారు డాక్టర్. దయచేసి మీరందరూ ఇక్కడి నుంచి వెళితే మా పని మేం చేసుకుంటాం అని నర్సు ఆక్సిజన్ పెట్టింది. ఇంజెక్షన్ రెడీ చేయండి అని అంటూ అతనికి ట్రీట్మెంట్ మొదలుపెట్టారు డాక్టర్ గారు. ఇక రిపోర్టర్స్ అందరూ బయటికి వెళ్ళిపోతారు. ఇక రిపోర్టర్ అయితే, చూస్తున్నారుగా ఐజీ గారి పరిస్థితి, ఇంత దారుణానికి ఒడిగట్టిన వాళ్ళని ఏం చేయాలి? అసలు నిజమైన హంతకులు వాళ్ళేనా, లేక వీళ్ళ వెనక ఎవరైనా గ్యాంగ్స్టర్స్ ఉన్నాడా? అమాయకులుగా అమాయకులుగా కనిపిస్తున్న వీళ్ళలో ఇంత కరుడుగట్టిన హృదయం ఉందా? ఎప్పటికి ఆగుని ఈ దురాఘాతాలు, వీటికి అంతం ఎప్పుడు? ప్రజల్లో రోజు రోజుకు మానవత్వం అనేది కనుమరుగైపోతుంది. మానవతా విలువలను మరిచి మనుషులంతా మరమనుషులుగా మారిపోతున్నారు. సంస్కృతి సాంప్రదాయాలను మరిచి స్త్రీలను గౌరవించడం మర్చిపోతున్నారు. ఒంటికి అంటుకున్న మురికి కడుక్కుంటే పోతుంది, మరి మనసుకు పట్టింది వదులుతుందా అని రిపోర్టర్ చెబుతూనే ఉంది. బావా ఏంటిది, ఏం మాట్లాడుతున్నారు ఆ ఐజీ అని అన్నాడు సతీష్. మన ఆనందేంటి, అమ్మాయిల్ని కిడ్నాప్ చేయడం ఏంటి, మనం కదా వాళ్ళని రక్షించింది, అద్వైతిని ఆనంద్ చంపడమేంటి, ఏం జరుగుతుంది బావా అని అన్నాడు సతీష్. వాళ్ళు తప్పించుకోవడానికి ఏదో ప్లాన్ చేస్తున్నారు. ఆనంద్ని కార్తీక్ని దోషులుగా నిలబెట్టాలని చూస్తున్నారు. ఆనంద్ వాళ్ళు అక్కడ ఎలా ఉన్నారు, లేక ఏదైనా ప్రాబ్లంలో ఉన్నారు, ఫోన్ చేయి సతీష్ అని అన్నాడు రమేష్. అలాగే బావా అని ఆనంద్కి ఫోన్ చేశాడు. Hello Satish. Hello Anand, news చూసావా? ఇప్పుడే చూసాం నేను కార్తీక్. అసలు వాళ్ళ ప్లాన్ ఏంటో అర్థం కాకుండా ఉంది మాకు. నేను హత్య చేయడం ఏంటో, అమ్మాయిలను కిడ్నాప్ మేం చేయడం ఏంటో, కార్తీక్ నాకు హెల్ప్ చేయడం ఏంటో, ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు అని అన్నాడు ఆనంద్. రమేష్ సతీష్ దగ్గర నుండి ఫోన్ తీసుకుని, ఆనంద్ వాళ్ళు చాలా తేలిగ్గా ఈ కేసులో మిమ్మల్ని ఇరికించాలని చూస్తున్నారు, మీరు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి దొరకకూడదు. అలాగే లచ్చమ్మ గోవిందు వాళ్ళు ఇక్కడ ఉండడం కూడా క్షేమం కాదు అని అన్నాడు రమేష్. వాళ్ళకి దొరకకుండా ఎక్కడికి వెళ్లాలో తెలియడం లేదు బావా అని అన్నాడు ఆనంద్. దాని గురించి నువ్వేం టెన్షన్ పడద్దు, కాస్త అలర్ట్గా ఉండండి. ఆశ్రమం లోపలికి కొత్త వాళ్ళని ఎవరిని రానివ్వకుండా చూసుకోండి. ఈలోపు నేను మీరు సేఫ్గా ఉండే ప్లేస్ చూస్తాను. లచ్చమ్మ గోవింద్ వాళ్ళని కూడా తీసుకువచ్చేస్తాను అని అన్నాడు రమేష్.
సతీష్, నేను వచ్చి మిమ్మల్ని తీసుకువెళ్తాం, అంతవరకు మీరు జాగ్రత్తగా ఉండండి అని అన్నాడు. సరే బావా, కాస్త త్వరగా రండి అని ఫోన్ కట్ చేసి కార్తీక్తో రమేష్ చెప్పిందంతా చెప్పాడు. నాకు చాలా భయంగా ఉంది మామయ్య, వాళ్ళు మిమ్మల్ని కొట్టి బలవంతంగా మమ్మల్ని తీసుకుని వెళ్తారా? నాకు చాలా భయంగా ఉంది మామయ్య, నన్ను వదిలి వెళ్ళొద్దు అని ఆనంద చేతిని గట్టిగా పట్టుకుంది అద్వైత. నేనుండగా నీకు ఏమీ కానివ్వను అద్వైత. మిమ్మల్ని తీసుకుని వెళ్ళాలంటే ముందు నన్ను దాటి రావాలి. మీకెవ్వరికీ ఏ భయం లేదు, ప్రశాంతంగా ఉండండి అని అన్నాడు ఆనంద్. మీ ప్రాణాలకు మా ప్రాణాలు అడ్డు వేస్తాం, మీరు నిశ్చింతగా ఉండండి. కార్తీక్ స్వప్నకి కాల్ చేసి హాస్పిటల్ నుంచి త్వరగా రమ్మన్నాడు. స్వప్న ఆ విషయం తెలుసుకుని బాధపడింది. ఇప్పుడు ఈ ప్రాబ్లం నుండి తప్పించుకోవడం ఎలా కార్తీక్? వాళ్ళని వాళ్ళు మంచి వాళ్ళుగా నిరూపించుకోవడానికి మిమ్మల్ని చెడ్డవాళ్ళుగా చిత్రీకరిస్తున్నారు. ముందు మీరు ఇక్కడి నుండి సేఫ్గా ఉండే ప్లేస్కి షిఫ్ట్ అవ్వాలి. ఒక పని చేద్దాం, మా ఫ్రెండ్స్ అమ్మా నాన్న అమెరికా వెళ్ళారు. వెళ్ళేటప్పుడు ఇంటికి నాకిచ్చి ఇంటిని అప్పుడప్పుడు క్లీన్ చేయమని చెప్పారు. నేను ఆంటీని అడిగి పర్మిషన్ తీసుకుంటాను, మీరు కొన్ని రోజులు అక్కడ ఉండండి, మీకు ఫుల్ సేఫ్టీ అక్కడ అని అంది స్వప్న. వద్దులేండి స్వప్న గారు, వాళ్ళని ఇబ్బంది పెట్టడం బాగోదు. అలాంటిది ఏమీ ఉండదులే, నేను ఇప్పుడే ఫోన్ చేసి అడుగుతాను అని అంది స్వప్న. ఆంటీ ఖచ్చితంగా ఒప్పుకుంటారు అని స్వప్న ఫోన్ చేసి అడిగింది. వాళ్ళు ఓకే అనగానే వచ్చి కార్తీక్ ఆనంద్తో చెప్పింది. ఇంతలో సతీష్, రమేష్ వాళ్ళు కూడా వచ్చేశారు. వాళ్లతో పాటు లచ్చమ్మ, మల్లిక, రత్న, గోవింద్ వాళ్ళు కూడా వచ్చారు. ఇక స్వప్న అందరూ భోంచేసి పడుకోండి అని అంది. కార్తీక్, రేపు ఉదయం నాలుగు గంటలకి పాల వ్యాన్ వస్తుంది. అందులో వెళితే ఎవరికీ అనుమానం రాదు. అమ్మాయిలందరూ బిక్కుబిక్కుమంటూ చూస్తూ ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఎక్కడ నరక కూపంలోకి పడిపోతామేమోనని భయపడుతున్నారు. ఆ రాత్రి ఎవ్వరికీ నిద్రలేదు. ఎప్పుడు ఏ ఉపద్రవం వస్తుందోనని అందరూ జాగారం చేస్తూ తలో మూల కూర్చుని భయంతో ఏం జరుగుతుందోనని ఒకరినొకరు పట్టుకుని ఏడుస్తూ ఉన్నారు. తెల్లవారుజామున నాలుగు గంటలకి పాల వ్యాన్ వచ్చింది. పాల క్యాన్స్ దింపాక స్వప్న డ్రైవర్తో మాట్లాడి ఒక వన్ అవర్లో వ్యాన్ హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పి వ్యాన్ కీస్ తీసుకునింది. స్వప్న అప్పుడప్పుడు ఏదైనా అవసరం ఉంటే వ్యాన్ అడిగి తీసుకుంటుంది. అందుకని డ్రైవర్ కూడా అడగగానే వ్యాన్ ఇచ్చాడు. ముందు రోజు స్వప్న ముగ్గురు ఆశ్రమం అమ్మాయిలను తీసుకెళ్లి అందరికీ బురకాలు తెచ్చింది. అమ్మాయిలందరికీ బురకాలు వేశారు. తర్వాత అమ్మాయిలందరినీ వ్యాన్ ఎక్కించారు. కార్తీక్, మీరు ఆనంద్ గారు కూడా బురకా వేసుకోండి అని రెండు బురకాలు ఇచ్చింది. మేము వేసుకోవాలా? ఏం మాట్లాడుతున్నావు స్వప్న? ఒంటి మీద తెలివుండే మాట్లాడుతున్నావా? మేమేంటి ఇవి వేసుకోవడం ఏంటి? హవ్వా, ఎవరైనా చూస్తే నవ్విపోతారే అని అన్నాడు కార్తీక్. ఏంటి నవ్వుతారా? ఎవరు నవ్వేది? మీ సేఫ్టీ కోసమే నేను చెప్తూ ఉంటే నవ్వుతారంటారా? నవ్వుతారు అని మూతి తిప్పింది. అది కాదు స్వప్న అని అన్నాడు కార్తీక్. స్వప్న చెయ్యి చూపించి, మీరు ఎవరికంటా పడకూడదనే కదా నేను ఇవి తెచ్చింది. మరి వేసుకోమంటే వాళ్ళు ఎలా మరి వేసుకోమంటే వాళ్ళు నవ్వుతారు వీళ్ళు నవ్వుతారని అంటే కోపం రాదా నాకు అని అంది.
నవ్వుతూ ఆనంద్, మరేం పర్లేదు స్వప్న, ఈ టైంలో ఎవరు ఉండర్లే, నువ్వేమీ కంగారు పడొద్దు అని ఆనంద్ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. స్వప్న ఇంకేమీ మాట్లాడకుండా కార్తీక్కి లొకేషన్ షేర్ చేసింది. రమేష్, సతీష్, స్వప్న, అద్వైత, అనిల వాళ్ళు కూడా వెనకాలే ఎక్కారు. వీళ్లతో పాటు లచ్చమ్మ, మల్లిక, రత్న, గోవింద్ కూడా ఎక్కారు. అందరూ స్వప్న ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్లారు. స్వప్న అమ్మాయిలను తీసుకెళ్లి వాళ్లకు రూమ్స్ చూపించింది. వాళ్లలో ఒక అమ్మాయి అయితే, అక్క ఇక్కడ ఏమీ భయం లేదు కదా, మమ్మల్ని మా ఇళ్ళకి పంపిస్తారు, అమ్మా నాన్నని చూడాలని ఉందక్క అని అంది. నేను ఏమైపోయానో అని అంతా వెతుకుతూ బాధపడుతూ ఉంటారు అమ్మాయిలంతా. అవునక్క, మమ్మల్ని కూడా మా ఇళ్ళకి పంపించండి, మా అమ్మా నాన్న టెన్షన్ పడుతూ ఉంటారు, ప్లీజ్ అక్క, ఆనంద్ అన్నయ్యకి కార్తీక్ గారికి చెప్పండి అక్క అని అందరూ ఏడుస్తారు. తొందరలోనే ప్రాబ్లం సాల్వ్ చేస్తారు కార్తీక్ ఆనంద్ గారు, మీరు టెన్షన్ పడి వాళ్ళను టెన్షన్ పెట్టకండి అని అంది స్వప్న. ఎలాగో ఆ దుర్మార్గుల నుండి తప్పించుకున్నారు, లేకపోతే మీ జీవితాలు ఏమైపోయేవి. ఇంకొన్ని రోజులు వాళ్ళ దగ్గరే ఉన్నామని అనుకోండి, అన్నీ చక్కబడతాయి, మీ అమ్మా నాన్న దగ్గరికి క్షేమంగా వెళ్తారు. అద్వైత అనిల మీతో ఉండడం వల్ల ఆనంద్ గారు కార్తీక్ వాళ్ళని కాపాడడానికి వచ్చి మిమ్మల్ని రక్షించడం వల్ల ఆ సుడిగుండం నుండి బయటపడ్డారు. వాళ్ళు గాని రాకపోయి ఉంటే ఎప్పటికీ మీరు ఆ చీకటి గుహలోనే మగ్గిపోవాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు అలా కాకుండా రెక్కలు వచ్చిన పక్షుల్లాగా మీరు మీ గూటికి చేరిపోవచ్చు. కానీ దానికి ఇంకా కొంత సమయం పడుతుంది, ఎందుకంటే కొన్ని చిక్కుముడులు విప్పాలి అని స్వప్న అందరినీ బుజ్జగించింది. మామయ్య, ఇలా ఎన్నాళ్ళు మనం తప్పించుకుని తిరగాలి? కొద్ది రోజులు తప్పదు అద్వి, మనకు ఈ అజ్ఞాతవాసం. వాళ్ళ గురించి ఏదో ఒక లూప్ హోల్ దొరకకపోదు మనం తప్పించుకోవడానికి అని అన్నాడు ఆనంద్. అది కాదు ఆనంద్, ఆ ఐజీ ఏంటి అలా మాట్లాడుతున్నాడు, నువ్వేంటి అద్వైతిని చంపడం ఏంటి, మళ్ళీ నువ్వు ఇన్స్పెక్టర్ గారు అమ్మాయిల్ని కిడ్నాప్ చేయడం ఏంటి, అసలు నాకు ఏమీ అర్థం కావడం లేదు అని అన్నాడు. అవును ఆనంద్, ఏంటి ఇదంతా అని అన్నాడు రమేష్. ఇక సతీష్, సరేరా ఆనంద్, మేము వెహికల్ తీసుకువెళ్ళి ఆశ్రమంలో ఇచ్చేసి వస్తాం, మీరు జాగ్రత్తగా ఉండండి అని అన్నాడు. జాగ్రత్తగా ఉండండి ఆనంద్, మీకు ఇంకేమైనా కావాల్సి ఉంటే చెప్పండి, అరేంజ్ చేస్తాను అని అన్నాడు రమేష్. రమేష్ గారు, మన నలుగురికి కొత్త మొబైల్స్ సిమ్ కార్డు తీసుకోండి, మన మొబైల్స్ వాళ్ళు ట్రాప్ చేయొచ్చు అని. స్వప్న, నువ్వు కూడా కొత్త మొబైలు సిమ్ తీసుకో, నీ మొబైల్ కూడా ట్రాప్ చేసే అవకాశం ఉంది. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రాబ్లం ఏ వైపు నుండైనా ఎలాగైనా రావచ్చు, మనం అన్ని కోణాల్లో ఆలోచించాలి కదా అని అన్నాడు కార్తీక్. అలాగే కార్తీక్, సాయంత్రం హాస్పిటల్కి వెళ్లే ముందు తీసుకుంటాలే అని అంది. మేడం, మేము ఎలాగో మొబైల్స్ తీసుకుంటున్నాం కదా, మీకు కూడా తీసుకుని వస్తాంలే అని అన్నాడు సతీష్. మీరు మళ్ళీ అది పనిగా వెళ్ళడం దేనికి? పర్లేదులేండి, నేను ఎటూ ఆ దారినే వెళ్ళేది, నేను తీసుకుంటాలే అని అంది స్వప్న. సతీష్, డాక్టర్ గారు అలాగే అంటారు కానీ స్వప్నకు కూడా నువ్వే తీసుకొనిరా అని అన్నాడు ఆనంద్. అయ్యో ఆనంద్ గారు వద్దండి, నేను తీసుకుంటాలే అని అంది. ఏమ్మా, ఈ చెల్లికి అన్నయ్య గిఫ్ట్ తీసివ్వకూడదా, నేను అందుకు కూడా పనికిరానా అని అన్నాడు ఆనంద్. అలా మాట్లాడకండి అన్నయ్య, అనాథనైనా నాకు మీ చెల్లి స్థానం ఇస్తానంటే నేను వద్దంటానా అన్నయ్య అని కళ్ళ నిండా నీళ్లతో ఆనంద్ వైపు చూసింది స్వప్న.
స్వప్న తను అనాథ అంటుంటే కార్తీక్ మనసంతా భారంగా అయిపోయింది. స్వప్నని దగ్గరికి తీసుకుని, నీకు నేను ఉన్నాను స్వప్న, నువ్వు ఎప్పటికీ అనాథ కావని చెప్పాలని ఉంది. కానీ ఏమీ చేయలేక మౌనంగా ఉండిపోయాడు కార్తీక్. ఇక రమేష్, సతీష్ వ్యాన్ తీసుకుని ఆశ్రమానికి వెళ్లారు. ఇద్దరు వ్యాన్ అక్కడున్న డ్రైవర్కి వ్యాన్ హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళ బైక్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.